దయచేసి ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియో లెంతీ వీడియో, ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్కి ఒక టెక్నీషియన్కి ఖచ్చితంగా ఉపయోగపడిద్దండి. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ప్రతి ఒక్క electrician చూడాలండి, చివరి వరకు చూడండి, దయచేసి మిస్ చేయమాకండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ముందుగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, కొంతమంది ఎలక్ట్రీషియన్కి సరిగ్గా పనులు ఉండటం లేదు. మేస్త్రి దగ్గర కానీ కాంట్రాక్టర్ దగ్గర కానీ వాళ్ళు ఉండే ఏరియాలో కూడా సరౌండింగ్లో కూడా పనులు ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు, వీళ్ళ వరకు ఎందుకు రావట్లేదు? వేరే వేరే ఏరియాల నుంచి మీ ఏరియాకి వేరే electrician వచ్చి పనిచేస్తున్నారు. వాళ్ళతో అంటే మీరు సరిగ్గా కమ్యూనికేషన్ చేయకపోవడం వల్ల, అంటే లేకపోవడం వల్ల కస్టమర్తో ఇలా జరిగే అవకాశాలు ఎక్కువ. నేను మిమ్మల్ని తప్పట్టట్లేదు, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరు వచ్చిన వాళ్ళని, ఎవరు నచ్చిన వాళ్ళని, ఎవరు తెలిసిన వాళ్ళని వాళ్ళు పిలుచుకుంటారు. అవి కూడా మనమే చేసుకునేలాగున నేను మీకు ఒక బెస్ట్ సజెషన్ ఇస్తాను. దయచేసి ఇది మీకు ఉపయోగపడుతుంది, దయచేసి పూర్తిగా వినండి, ఓకేనా? నేను ప్రతి ఒక్కరు పాయింట్ వైజ్గా రాసుకున్నాను మీతో మాట్లాడటానికి, ఈ విషయాలన్నీ చెప్పడానికి. ఈ పాయింట్ వైజ్గా నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఎందుకని పనులు ఉండట్లేదు, కొంతమంది ఎలక్ట్రీషియన్కి పనులు ఉండట్లేదు ఈ మధ్య. ఎందుకు ఉండట్లేదు అంటే, ఈ ఆఫ్టర్ కరోనా తర్వాత చాలామందికి పనులు తగ్గిపోయినాయి. అది ఎందుకు ఏమిటనేది ఆ విషయాలు మీకు తెలుసు, అది నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఆ పని కూడా మనం మన ఏరియాలో కల్పించుకునేలాగా నేను లాస్ట్లో నేను మీకు చెప్తాను. లాస్ట్లో ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు ముందు చెప్పాల్సిన పాయింట్లు నేను చెప్తాను, లాస్ట్లో నేను చెప్పే పాయింట్ మీకు అర్థమవుతుంది, అందుకని చెప్పి లాస్ట్లో చెప్తాను అంటున్నాను. ఇదేదో సస్పెన్స్గా లాస్ట్ వరకు చూస్తారు అందుకే ఇలా అంటున్నాడు అని చెప్పి మాత్రం అనుకోవద్దండి. నేను ముందు చెప్పాల్సిన పాయింట్ చెప్తేనే ఆ లాస్ట్ పాయింట్ మీకు అర్థమవుతుంది. ముందుగా చెప్పొచ్చేది ఏంటంటే మేస్త్రీలు అండి. అంటే నేను మేస్త్రీలను తప్పట్టట్లేదు, మేస్త్రీలు మనకు పని చూపించారు, పని తీసుకెళ్లారు, మనం పని చేయించుకున్నారు, దానికి తగ్గ డబ్బులు ఇచ్చారు. కానీ కొంతమంది, అందరూ అలా ఉండరండి, అందరు మేస్త్రీలు అలా ఉండరు. కొంతమంది పని చేయించుకొని డబ్బులు ఎగ్గొడుతున్నారు. నేను స్వయాన ఫేస్ చేసేవాడు కొంతమంది దగ్గర. అలాంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. కొంతమంది డబ్బులు పని చేయించుకుంటారు కానీ డబ్బులు ఇవ్వరు. డబ్బులు ఇవ్వటానికి వారం చేస్తారు, 2 వారాలు చేస్తారు. కొంతమంది అయితే పూర్తిగా ఈ వీడే తిరిగి తిరిగి అడిగి అడిగి వదిలేస్తారులే అని చెప్పి వదిలేస్తున్నారు. అలాగా మనం ఆ మేస్ దగ్గర నుంచి స్కిప్ అయిపోతున్నాం, లెఫ్ట్ అయిపోతున్నాం. కాబట్టి మనకి వాళ్ళ దగ్గర పని ఉండదు, ఇంకా పనికి వెళ్ళాలనిపించదు వాళ్ళ దగ్గరికి. అలా అనిపించినప్పుడు మనం ఆగిపోతాం, అలా హోల్డ్ అయిపోతాం, వేరే ప్రయత్నాలు చేసుకుంటూ అలా హోల్డ్ అయిపోతాం. పనులు లేకపోవటానికి, పనులు మనకు తగ్గిపోవటానికి అది కూడా ఒక కారణం. ఇంకొకటి ఏంటంటే కాంట్రాక్టర్స్. కొంతమంది కాంట్రాక్టర్స్ చాలా మంచి వాళ్ళండి, చాలా బాగా చూసుకుంటారు, సరిగ్గా పేమెంట్ ఇచ్చేస్తారు. కొంతమంది కాంట్రాక్టర్లు వచ్చేసరికి మేస్త్రులకే పేమెంట్ ఎగ్గొడతారు, రేపు ఎల్లుండి వచ్చే వారం వచ్చే నెల అని. అలాగా కొంతమంది కాంట్రాక్టర్స్లో కొంతమంది కాంట్రాక్టర్స్ అలా చేస్తున్నారు. అలా నేను చేసిన మేస్త్రి కూడా అలాగ సఫర్ అయ్యాడు కాబట్టి నేను ఫేస్ చేశాను కాబట్టి, అది నేను మేస్త్రి దగ్గర ఫేస్ చేశాను, కాంట్రాక్టర్ దగ్గర ఫేస్ చేశాను కాబట్టి నేను సొంత అనుభవంతో నేను చెప్తున్నానండి. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, ఓకేనండి. ఈ రెండు మైనస్లు మనకు పనులు లేకపోవడానికి ప్రధాన కారణం. కొంతమంది పనులు లేకపోవడానికి, అందరికి కాదు, కొంతమంది చేస్తున్నారు ఇప్పుడు కూడా, స్టిల్ ఇప్పుడు కూడా డైలీ చేస్తున్నారు, 365 రోజులు చేస్తున్నారు కొంతమంది. కొంతమంది చిన్న ఈగో వల్ల, మనస్పర్ధల వల్ల ఇలా పేమెంట్ ఎగ్గొడుతున్నారు, పేమెంట్ ఆఫ్ చేస్తున్నారు, 2 వారాలు ఉంచుకొని పేమెంట్ ఇస్తున్నారు అని చెప్పి కొంతమంది ఈగో ఫీలింగ్తో ఆగిపోతున్నారు. మనలాంటి వర్కర్స్, మనలాంటి సీనియర్లే కానీ హెల్పర్స్ కానీ ఎవరైనా సరే కొంతమంది ఇస్తారండి, ఓపిక పట్టండి కొద్దిగా, ఒక వారం తర్వాత అయినా సరే ఇస్తారు పేమెంట్. కొంతమంది ఎగ్గొట్టరు, కొద్దిగా లేట్ అయ్యి ఆ బిల్డర్ ఆపితే కనుక ఆపుతారు, లేదంటే మ్యాక్సిమం ఎగ్గొట్టరు. ఎగ్గొట్టే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మంది గురించి నేను నెగిటివ్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నేను ఫేస్ చేసి ఉన్నాను కాబట్టి, ఓకేనా. మేస్త్రులు, కాంట్రాక్టర్లు తర్వాత ఆఫ్టర్ కరోనా తర్వాత వీళ్ళు ఏమైందంటే మనకి ఆఫ్టర్ కరోనా తర్వాత పనులు చాలా బాగా తగ్గిపోయినాయి. మనకు పనులు ఈ మధ్య పుంజుకుంటున్నాయి. దసరా తర్వాత నుంచి పనులు బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మనకి ఏపీలో దసరా తర్వాత బాగా పనులు మొదలైనవి, అన్ని చోట్ల చేస్తున్నారు. కానీ కొంతమంది ఇంకా హోల్డ్లోనే ఉన్నారు, ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళ పనులు దొరక్క, వాళ్ళ పనులు లేక. వాళ్ళకి కూడా నేను సొల్యూషన్ చెప్తాను లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. తర్వాత మనం ఒక మేస్త్రి దగ్గర కానీ కాంట్రాక్ట్ దగ్గర కానీ పనికి వెళ్ళినప్పుడు కొంతమంది లాంగ్ డిస్టెన్స్, మన ఇంటి దగ్గర నుంచి కనీసం 10 కిలోమీటర్ల పైన, 20 కిలోమీటర్ల పైన, 30 కిలోమీటర్ల పైన అప్ అండ్ డౌన్ చేసే పనులు వస్తాయి ఒక్కోసారి. కొంతమంది కాంట్రాక్టర్లు కానీ మేస్త్రీలు కానీ అప్ అండ్ డౌన్ ఛార్జీ, మనం బస్సులో వెళ్తే ఛార్జీ డబ్బులు ఇస్తారు, లేదు మనం బైక్ వేసుకొని వెళ్తే పెట్రోల్ డబ్బులు ఇస్తారు. కానీ చాలా తక్కువ మంది ఆ ఛార్జీ డబ్బులు కూడా ఇవ్వట్లేదు, మీరే పెట్టుకొని రావాలి, మేము మాత్రం ఇవ్వం అంటున్నారు. మీరు రాకపోతే వేరే వాళ్ళతో చేయించుకుంటాం, మీ ఇష్టం అని చెప్పేసి అంటున్నారు. చాలా తక్కువ మంది అంటున్నారు ఈ మాట. 99% మంది అనట్లేదు, 1% పీపుల్స్ మాత్రం అంటున్నారు ఈ మాట, మేస్త్రీలు కానీ కాంట్రాక్టర్స్ కానీ. మా లోకల్ ఉండే వాళ్ళతో మేము చేయించుకుంటాం, మీకు నచ్చితే రండి, లేదంటే లేకపోతే రావద్దు, మీ ఇష్టం అని చెప్పేసి అలా వదిలేస్తున్నారు. ఈ సిచ్యువేషన్స్ కూడా నేను ఫేస్ చేశాను కాబట్టి ఈ మాట మాట్లాడుతున్నాను. అంత దూరం వెళ్ళి పనిచేసి వాళ్ళు ఇచ్చే మనకి తెలుసుగా డైలీ వేజ్ ఎంత ఇస్తారో, దాంట్లో 20% 30% పెట్రోల్కి పోతే మనకి మిగిలే 70%, అది ఎటు సరిపోకుండా ఇలా అవుతుందని చెప్పి దానికి కూడా వెళ్లకుండా ఆగిపోతున్నారు, హోల్డ్ అయిపోతున్నారు. అలాగా పనులు లేకుండా అయిపోతున్నాయి. కొంతమంది మేస్త్రులే కానీ కాంట్రాక్టర్సే కానీ చాలా తక్కువ మంది మనతో కనీసం మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే 1 రూపీ పని చేయించుకుంటున్నారు. 1 రూపీ పని చేయించుకొని మనకిచ్చేది, మనకి సరే 1 రూపీ పని చేయించుకొని కనీసం 50 పైసా ఇవ్వాలి, కానీ 50 పైసా ఇవ్వట్లేదు, అందులో సగం ఇస్తున్నారు, ఓకేనా. అంటే 25 పైసా ఇస్తున్నారు. అలా చాలా చోట్ల జరుగుతున్నాయి. అలా జరగటం వల్ల కూడా ఆ మేస్త్రి నాకు తక్కువ ఇస్తున్నాడు, ఆ కాంట్రాక్టర్ తక్కువ ఇస్తున్నాడు, అతని దగ్గరికి మనం వెళ్ళకూడదు, మనమే సొంతంగా చేసుకోవాలి అని చెప్పి అలా హోల్డ్ అయిపోతున్నారు. హోల్డ్ అయిపోవటానికి మీకు ప్రధాన కారణాలు ఇప్పటివరకు చాలా చెప్పాను, వాటిలో ఇదొకటి.
ఓకే, ఎక్కువ పని చేయించుకొని తక్కువ డబ్బులు ఇస్తున్నారన్న ఉద్దేశంతోనే కొంతమంది వర్కర్సే, సీనియర్లే కానీ జూనియర్లే కానీ హెల్పర్లే కానీ ఆగిపోతున్నారు. ఆగిపోయి అలా ఇంట్లో ఉంటున్నారు. ఇంటి దగ్గర ఏమన్నా చిల్లర పనులు వస్తే ఎవరన్నా చెప్తే చేసుకుంటున్నారు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం పూర్తిగా మానేస్తున్నారు. తర్వాత ఇంకో టాపిక్ వచ్చేసి ఏంటంటే, electrician is a not a labour, is a technician. అంటే లేబర్ కాదు అంటే లేబర్ నేను తక్కువ అంచనా వేయట్లేదండి, తక్కువ అని నేను చేయట్లేదు. లేబర్ అంటే ఏంటంటే అన్స్కిల్డ్ పనిచేసే వాళ్ళని లేబర్ అంటారండి. ఇది తప్పుగా అర్థం చేసుకోవద్దండి దయచేసి. అందుకని నేను electrician is a not a labour అని చెప్పేసి చెప్తున్నా. ఎలక్ట్రీషియనే కానీ ప్లంబరే కానీ వీళ్ళందరూ లేబర్స్ కాదండి. శానిటరీ వర్కరే కానీ టాపీ మేస్త్రే కానీ లేబర్ కాదు. ఆ మేస్త్రి కింద పనిచేసే హెల్పర్లు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే లేబర్స్. అందుకని electrician is a not a labour అని చెప్పానండి. అది ఎందుకు చెప్పానంటే ఇప్పుడు పాయింట్కి వస్తున్నా. నేను ఫేస్ చేశాను అది కూడా. ఒక కస్టమర్ ఇంట్లో 2 ఫ్లోర్లకి వాటర్ లైన్ వేసాము, ఓకేనా, ప్లంబింగ్ పని, వాటర్ లైన్ వేసాము. నేను ఇంకో పర్సన్ వన్ డే అంతా, ఓకేనా. ఆ స్కిల్డ్ వర్కర్ కదా, ఏ పైప్ లైను ఏ వాటర్ లైను ఎలా తీసుకెళ్ళాలి, అక్కడ ఎన్ని ఎల్బోలు పడితే ఎంత ఫ్లోర్గా వాటర్ ఎక్కుతుంది పైకి, ఎంత తక్కువ పడితే ఎక్కుతుంది అనే ప్రతి ఒక్క స్కిల్ ఒక ప్లంబర్గా, యాజ్ ఏ ప్లంబర్గా ప్రతి ఒక్కరికి తెలుసు. కొంతమంది ఎలక్ట్రీషియన్లు ప్లంబింగ్ వర్క్ కూడా చేస్తారు. చాలా తక్కువ మంది ఎలక్ట్రీషియన్లు ఓన్లీ వాళ్ళ electrical వర్కే చేస్తారండి. ఇది ప్లంబర్ గురించి చెప్తాను నేను ఇప్పుడు మాట. తగిలారు ఒక కస్టమరు. అయితే అతను, నేను ఒక అమౌంట్ చెప్పాను అతనికి, ఓకేనా. ఆ అమౌంట్ ఏంటనేది ఇప్పుడు వద్దండి, అంటే వేరే వేరే క్యాల్కులేషన్స్ వస్తాయి, అందుకని ఆ అమౌంట్ చెప్పాను. ఆ అమౌంట్లో నేను చాలా జెన్యున్గా చెప్పాను, చాలా కరెక్ట్గా చెప్పాను. వేరే వర్కర్ అయితే ఇంకెక్కువ చెప్తాడు, నేను చాలా కరెక్ట్గా చెప్పాను. దానికి అతను సగం అడిగాడండి. నేను ఫర్ సపోజ్ రూపాయి అడిగాను నేను ఆ వర్కర్కి, నేను అతను ఇంకో అతను చేశాను ఒక రోజంతా. వన్ డే 6 అయింది ఈవినింగ్, మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 అయిపోయింది, 6 దాటింది. దానికి అతను 1 రూపీ అడిగితే 50 రూపీస్ అడిగాడు, 50 పైసా అడిగాడు. 50 పైసా తీసుకోండి, ఏం పని చేశారు మీరు, ఒకరోజే కదా చేసింది, ఉదయం నుంచి సాయంత్రం దాకా చేశారు, ఇద్దరు చేశారు, ఇద్దరి మీద ఎంత తీసుకోండి, మరీ అంత అడుగుతారు ఏంటంటే. నేను చాలా కరెక్ట్గా అడిగాను సార్, మీరేంటి ఇలా అంటున్నారు, డైలీ లేబర్ లాగా లెక్కేస్తున్నారు ఏంటండి, ఇది టెక్నికల్ వర్క్ అండి, స్కిల్ వర్క్ ఇది అంటే అతనే వినట్లేదు. అతను ఒక ఎంప్లాయీ. మళ్ళీ ఈ ఒకరోజే కదా చేసింది, ఒక రోజుకి అంత అడుగుతున్నారు ఏంటి బాబు అని చెప్పి చాలాసేపు ఇంకా సతాయించాడండి. ఇంకా నేను చేసేది లేక ఆ 50 పైసా తీసుకొని నేను అతను చెరిసగం తీసుకొని సరిపెట్టుకున్నాం, ఓకేనా. మనం కస్టమర్కి ఏదైనా పని మనకి ఏదైనా ఇంటి దగ్గరలో కానీ ఏదైనా కస్టమర్ ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ పనికి ఆ రేటు ముందే నిర్ణయించి వాళ్ళకి చెప్పాలి. ఈ వర్క్కి ఇంత అమౌంట్ అయ్యిద్ది, ఇంత అమౌంట్కి అయితే చేస్తాను అని చెప్పి ముందే ఒప్పుకోవాలి. కస్టమర్తో ఫేస్ చేసినప్పుడు క్లియర్ కట్గా చెప్పేసేయండి. కొంతమంది చెప్పట్లేదు, మొహమాట పడుతున్నారు. ఎంతో కొంత ఇవ్వండి సార్, ఎంతో కొంత ఇస్తాలే రా బాబు అని చెప్పేసి వేరే పనులు లేక ఎంతో కొంతగా చేసేద్దామని చెప్పి చాలామంది అలా వెళ్ళి చేసి వాళ్ళు చేసే పనిని వాళ్ళే విలువ తగ్గించుకుంటున్నారు. అదే వాళ్ళు అలవాటైపోయి తర్వాత మీరు అవైలబుల్గా లేనప్పుడు వేరే వాళ్ళతో అలా బేరాలు ఆడుతున్నారు. ఓకేనా? మీరు చేసే వర్క్ ఏదైతే ఉందో ఎలక్ట్రికలే కానీ, ప్లంబింగే కానీ, శానిటైజేషన్ కానీ, ఏదైనా సరే స్కిల్డ్ వర్క్ అండి. అది వర్క్కి ఎప్పుడు కూడా డిమాండే ఉంటుంది. అలా డిమాండ్ ఉంటుంది కానీ మనం ఎక్కువగా అడగకూడదు. వాళ్ళు మనకి రెండోసారి చెప్పేటట్టుగా కొద్దిగా రీజనబుల్గా అడగాలి. మరీ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మీడియంగా అడగాలి. కాంట్రాక్టరు ఫర్ సపోజ్ ఆ పనికి రూపాయిన్నర 2 రూపాయలు తీసుకుంటున్నాడు అనుకోండి, మనం రూపాయి అడగాలి. ఓకేనా? లేదు మరి 50 పైసలకి బాగా కక్కుర్తి పడి చేయొద్దండి. చేస్తే మన పని విలువ మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. మళ్ళీ తర్వాత మన తర్వాత మనం అవైలబుల్గా లేనప్పుడు అలాంటి వర్కర్ వేరే అతను వచ్చి చేసినప్పుడు అతను ఇబ్బంది పడిపోతాడు. 50 పైసలు 50 పైసలుగా చేయండి, అంతకుముందు అతను నాకు అంతకే చేశాడు అని చెప్పి, అంతకుముందు అతను అలా చేయడు, అలా చేశాడని చెప్పేసి అలా అడిగి అలా చేయించుకుంటున్నారు పని. మనం చేసే వర్క్ మనం రూపాయికి మనకు రూపాయి రావాల్సింది అక్కడ అర్ధ రూపాయి వస్తుంది. తర్వాత వాడికి కూడా మన తర్వాత వచ్చిన వాడు కూడా అలానే ఇబ్బంది పడుతూ అలానే చేస్తున్నారు. ఓకేనా? దయచేసి ఈ విషయంలో మాత్రం ఫుల్ క్లారిటీ ఉండాలి. కావాలంటే ఆ పని చేయటం వదిలేసేయండి, చేయమాకండి. అంటే నా ఉద్దేశం, నేనైతే చేయను. నేను ముందు మాట్లాడుకుంటాను ఖచ్చితంగా. నేను ఆ రోజు చేసిన మిస్టేక్ అది, నేను మాట్లాడుకోవడం నేను చేసిన మిస్టేక్. నేను చేసిన మిస్టేక్ దయచేసి మీరు చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మన వర్క్ మనకి తెలుసు అది ఎంత విలువైందో. వర్క్ లేక చాలామంది ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో జాయిన్ అవుతున్నారు. సమ్ యాప్స్, నేను ఆ యాప్స్ పేరు చెప్పను, చెప్పకూడదు కూడా, రూల్ ప్రకారం చెప్పకూడదు. యాప్స్లో జాయిన్ అవుతున్నారు. ఆ యాప్స్లో ఇంత సబ్స్క్రిప్షన్ అని ఉంటుంది. ఓకేనా? నేను కూడా రీసెంట్గా జాయిన్ అవుదాను ఓపెన్ చేసి లాగిన్ అయ్యా. లాగిన్ అవ్వగానే కాల్ చేసి మాట్లాడారు. అది ఎంత ఉందో తెలుసా? 20,000 ఉంది సబ్స్క్రిప్షన్ ఇయర్లీ. మంత్కి లేదు, ఇంకా వన్ మంత్కి లేదు, 3 మంత్స్కి లేదు, లేదు, డైరెక్ట్ 1 ఇయర్కే 1 ఇయర్ సబ్స్క్రిప్షన్ తీసేసుకోవాల్సిందే. తీసుకుంటే నెల నెల మనకు ఇప్పుడు కస్టమర్స్ కొంతమంది చాలామంది ఆన్లైన్ మీదే ఎక్కువగా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆన్లైన్లో మనకి పలానా electrician కావాలంటే అమ్మటే ఫోన్ ఓపెన్ చేసి electrician ఎక్కడ అని చెప్పి మనకు కావాల్సిన ఫ్యాన్ పోయింది, అది ఏంటనే తెలియదు. ఆ యాప్ ఏం చేసిద్దంటే ఆ కస్టమర్ నెంబర్ని మనకి ప్రొవైడ్ ఇచ్చిద్ది అనమాట. పలానా కస్టమర్కి పలానా కంప్లైంట్ ఉంది, పలానా కంప్లైంట్ ఉంది కూడా తెలియదు, పలానా కస్టమర్కి వాంటెడ్ ఉంది, electrician వాంటెడ్ ఉందని చూపించిద్ది అంతే. కస్టమర్కి ఫ్రీ ఆ యాప్, కానీ యాజ్ ఎ వర్కర్గా ఒక టెక్నీషియన్గా మనకు మాత్రం ఛార్జబుల్. అది సంవత్సరానికి 20,000, రౌండ్ ఫిగర్ 20,000 అండి. ఎగ్జాక్ట్ అమౌంట్ చెప్పను నేను, రౌండ్ ఫిగర్ అయితే 20,000 ఉంది. అంటే ఇంచుమించు నెలకి 1,700 రూపాయలు పడుతుందండి. 1,500 నుంచి 1,700 లోపు పడుతుంది అమౌంట్. అంటే చూడండి, 1,700 అంటే నెలకి ఇంచుమించు రోజుకి 50 నుంచి 60 రూపాయలు పడుతుంది. ఓకేనా? అంటే ఫ్రీ, మనం ఆ రోజు వర్క్ ఉన్నా లేకపోయినా, ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయినా, ఆ రోజు మనం వర్క్ సెలవు పెట్టుకున్నా, ఏదైనా చేసుకున్నా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా సరే ఆ రోజు డబ్బులు పోయినట్టే. టూ మచ్ అండి. 1,500 నుంచి 1,700 లోపు అంటే చాలా, ఈ అమౌంట్ అనేది చాలా చాలా టూ మచ్. అలాగా సబ్స్క్రిప్షన్ చేసుకుంటున్నారు చూడండి, వాళ్ళకి నేను చెప్తున్నాను. ఓకేనా? ఇంకా చేసుకోలేదు, చేసుకునే ప్రయత్నంలో ఉంటారు చూడండి, వాళ్ళకి మాత్రం తీసుకోవద్దనే చెప్తానండి. ఎందుకంటే ఆ యాప్ వాడు సంపాదించేస్తున్నాడు. ఓకేనా? మీ మీద కస్టమర్కి మీకు పరిచయం లేకపోవడం వల్ల, మీ ఏరియాలో ఉండే కస్టమర్ మీకు పరిచయం లేకపోవడం వల్ల ఆ పరిచయానికి మధ్యలో మొబైల్ నెంబర్ జోడించి మీ ఇద్దరు కాంటాక్ట్ కలిపి ఆ యాప్ వాడు వేలల్లో కోట్లల్లో సంపాదిస్తున్నాడు. మీరు అలా లేకుండా, అలాగ జాయిన్ అవ్వకుండా, ప్లాట్ఫామ్లో, ఆన్లైన్ ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వకుండా, సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా కస్టమర్ డైరెక్ట్గా మీకే కాల్ చేసేటట్టు నేను చెప్తానండి. ఒక సజెషన్ చెప్తాను, అది మీకు నచ్చి చాలా సింపుల్, ఇదేనా అంటారు మీరు చెప్తే. కానీ కృషి చేస్తే మనుషులు ఋషులు అవుతారని ఊరికి అనరండి. ట్రై చేయాలి, ట్రై చేస్తానే ఉండాలి. మనకు కస్టమర్ దొరికిన దాకా. ఒక్కసారి ఒక కస్టమర్ మనకు దొరికితే ఆ కస్టమర్ని అలా పట్టుకోవాలంతే. ఆ కస్టమర్ వేరే వాళ్ళకి కాల్ చేసి రాకూడదు. పలానా electrician అంతకుముందు చాలా బాగా చేశాడు, ఆ ఎలక్ట్రీషియనే పిలవాలి, ఆ ఎలక్ట్రీషియనే వచ్చి చేయాలి అని చెప్పేటట్టుగా ఆ కస్టమర్ని అలా లాక్ చేయాలి. ఆ కస్టమరు ఆన్లైన్ జోలికి వెళ్ళకూడదు. ఓకేనా? మరి ఇంకోటి ఏంటంటే ఆ కస్టమర్ ఒకసారి లాక్ అయిన తర్వాత మన దగ్గర ఆ కస్టమర్ని పోగొట్టుకోకూడదు. ఏ టైంలో కాల్ చేసినా సరే మనం రెస్పాండ్ అవ్వాలి. ఖచ్చితంగా ఏ టైంలో కాల్ చేసినా సరే రెస్పాండ్, సార్ మీ ప్రాబ్లం ఏంటి, సరే సార్ నాకు సార్ నేను వేరే పనిలో ఉన్నా, నాకు ఇప్పుడు కుదరదు, ఒక గంట తర్వాత వస్తాను, లేదంటే మధ్యాహ్నం లంచ్ తర్వాత వస్తాను, లేదంటే సాయంత్రం వస్తాను అని చెప్పి దయచేసి రెస్పాండ్ అయ్యి చెప్పండి. కాల్ లిఫ్ట్ చేయకుండా మాత్రం ఉండొద్దు. ఓకేనా? ఆ యొక్క వే, కస్టమర్ని కలుపుకునే వే ఏంటో నేను చెప్తాను, ఇది అందరికీ తెలిసిందే వే, ఇదేనా అంటారు చెప్తే. ఓకేనా? అది మాత్రం మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. అనవసరంగా 20,000 రూపాయలు తగలబెట్టొద్దు. అనవసరంగా 20,000 రూపాయలు సంవత్సరానికి తగలబెట్టొద్దు. ఆ 20,000 రూపాయలు మీ పేరు మీద ఇన్సూరెన్స్ చేస్తే నెలకు 1,500 అని చెప్పాను కదా, నెలకు 1500 కాదు, 1000 రూపాయలు. ఒక 1000 రూపాయలు నెలకి 1000 రూపాయలు మీ పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది, ఫ్యూచర్లో మీ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. మనం చేసేది ఎలక్ట్రికల్ వర్క్, ఏ రోజైనా సరే ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు ఎంతైనా జాగ్రత్త పడతాం మనం. కొంతమంది పవర్ ఆఫ్ చేయకుండానే కనెక్షన్ ఇస్తూ ఉంటారు, చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము, అర్థమైందా? ఆ 20,000 రూపాయలు వాళ్ళు కట్టే బదులు మీ పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మంత్లీ మంత్లీ 1000 కట్టినా చాలండి. 500 నుంచి ఉంది, 500 నుంచి మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి మనకు వచ్చే టర్మ్ ఇన్సూరెన్స్ ఎక్కువగా ఉంటుంది. 1 కోటి వరకు ఉంది, కోటి వరకు, 2 కోట్ల వరకు ఉంది. నేను టర్మ్ ఇన్సూరెన్స్ అమ్మట్లేదండి, ఏంటి ఇలా చెప్తున్నాడు అనుకోమాకు. నేనేం టర్మ్ ఇన్సూరెన్స్ అమ్మట్లేదు, నేను సజెషన్ ఇస్తాను అంతే. ఇది ప్రమోషన్ కూడా కాదు, దయచేసి అనుకోమాకు. టర్మ్ ఇన్సూరెన్స్ చాలామంది, చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి, వాళ్ళందరూ ప్రొవైడ్ చేస్తున్నారు, ఓకేనా? దయచేసి మీరు మీ డబ్బును వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మీ ఏరియాలో కస్టమర్లు మీకే కాల్ చేసి మీకే వర్క్ ఇచ్చేటట్టుగా నాకు బెస్ట్ సజెషన్ ఇస్తానండి. దయచేసి స్కిప్ చేయమాకండి. ఒక ఎలక్ట్రీషియన్గా నాకు ప్రస్తుతానికి పనులు లేక నీ యూట్యూబ్ ఛానల్ పెట్టి చిన్న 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 చిన్నగా వీడియోలు చేసుకుంటూ ఉన్నాను. అవి మీకు కూడా తెలుసు, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. ఈడ ఎప్పుడుకో ఒక వీడియో పెడతాడు, ఎందుకు పెడతాడో తెలియదు అని అనుకుంటారు. అలాగే వీడియో ఎందుకంటే తెలుసుగా, మన ఇంట్లో జరగకపోతే, మనకు పనులు లేకపోతే మన ఇంట్లో జరగదు. ఇంట్లో జరగకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి, ఆ బ్రెయిన్ అంతా ఇంకా బ్రెయిన్ అలా ఉంటే మనం కాన్సన్ట్రేషన్గా వీడియోలు చేయలేము. అందుకే ఛానల్ తర్వాత మళ్ళీ ఈరోజు లాంగ్ వీడియో పెడుతున్నాను. విషయం ఏంటంటే యూట్యూబ్ ఛానల్ అండి. యూట్యూబ్ ఛానల్ చాలా సింపుల్ అండి క్రియేట్ చేసుకోవడం. మీరు ఒక ఎలక్ట్రీషియన్గా నేను ఇలా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను, నేను పలానా ఏరియాలో చేస్తాను, పలానా ఊర్లో చేస్తాను, పలానా సరౌండింగ్ నా ఇంటి దగ్గర నుంచి చుట్టూ 10 కిలోమీటర్లు, ఫర్ సపోజ్ మాది విజయవాడ అండి, విజయవాడలో ఉన్న సరౌండింగ్ 10 కిలోమీటర్ల వరకు నేను సర్వీస్ చేస్తాను, ఎవరైనా ఉంటే కాల్ చేయండి అని చెప్పి మన చిన్న యాడ్ అండి, యూట్యూబ్లో చిన్న యాడ్ మన ఛానల్ మనం క్రియేట్ చేసుకొని మనమే పెట్టుకోవాలి. పలానా విజయవాడలో నేను చేస్తాను, మీది ఏలూరా పలానా ఏలూరులో చేస్తాను, మీది గుంటూరా గుంటూరులో చేస్తాను, మీరు ఏ ఊరైతే ఆ ఊరు మెన్షన్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇలాగా నేను ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను, మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా, ఎలక్ట్రికల్ సమస్య అయినా, ఎలాంటి హోమ్ అప్లయన్స్ అయినా సరే, ఎలక్ట్రికల్ ఏదైనా ఎలక్ట్రికల్ వస్తువు అయినా సరే రిపేర్ చేస్తాము, ఎలాంటి సమస్య అయినా చూస్తాము. దయచేసి మీకు ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి అని చెప్పి ఒక చిన్న వీడియో తీసి ఆ స్క్రీన్ మీద మీ ఫోన్ నెంబర్ పెట్టి, ఓన్లీ ఇది విజయవాడ వాళ్ళకి మాత్రమే, మీరు విజయవాడ అయితే విజయవాడ, నేను గుంటూరు వాళ్ళకి మాత్రమే, మీకు ఏ ఊరైతే, మీ శ్రీకాకుళమా అనంతపురమా ఏదైతే మీకు ఏ ఊరైతే ఆ ఊరు పేరు చెప్పాలి ఖచ్చితంగా వీడియోలో. ఆ ఊరు పేరు చెప్పి ఆ ఊరు వాళ్ళు అయితే కాల్ చేయండి నాకు అని చెప్పి, మీరు ఒకలా మీ ఛానల్ పుంజుకుంది, మీకు కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, మీరు ఇంకొకరిని జాయిన్ చేసుకోవచ్చు, ఇంకో ఎలక్ట్రీషియన్ని, అదే ఏరియాలో ఉన్న electrician, అరే బాబు నాకు ఇలా వస్తున్నాయి కాల్స్, నేను ఒక్కరిని నేను ఒక్కరిని చేయలేకపోతున్నాను, నాకు టైం సరిపోవట్లేదు, నువ్వు కూడా జాయిన్ అవ్వని చెప్పి అలా జాయిన్ చేసుకోవచ్చు. నేను అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా యాడ్ పెట్టాను. ఒక అతను కాల్ చేశాడు భీమిలి నుంచి. నేను యాడ్ పెట్టిన సాయంత్రానికి ఆయనకు సారీ చెప్పాను, సారీ సార్, ఇంకా ఏరియాలో electrician నాకు ఎవరు తెలియదు, నేను ఈ మధ్య పెట్టాను, ఈరోజే పెట్టానండి వీడియో అని చెప్పి అతను సారీ చెప్పి అతని నెంబర్ అయితే సేవ్ చేసుకున్నాను నా ఫోన్లో. ఓకేనా? ఇలాగా మన కొద్దిగా సమయం పట్టిద్ది. కొంతమందికి నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. కానీ ఎంతో కొంత సమయంలో మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా కస్టమర్లందరినీ ఆకట్టుకోవచ్చండి. అర్థమైందా? వాళ్ళు ఏదో వలేసి పట్టుకోవాలి చేపల్లాగా అని చెప్పట్లేదు. మన వర్క్ జెన్యున్గా ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో పెట్టాక కాల్ చేసి లక్కీగా నువ్వు మీ ఏరియాలో, ఫర్ సపోజ్ మీ గుంటూరు ఏరియాలో ఫలానా ఏరియాలో మీకు కాల్ చేశారు, మీది కూడా అదే ఏరియా, బై లక్కీగా అరే మీది ఇదే ఈ ఏరియానా, ఈ ఏరియాలో ఉన్న ఎప్పుడు కనబడలేదేంటి బాబు అనే సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతాయి. అప్పుడు ఆ కస్టమర్ని అలా లాక్ చేసి పెట్టుకుంటే అతనికి ఏమైనా కంప్లైంట్ ఉన్నా సరే మనకు చెప్తాడు, అలా వాళ్ళ స్నేహితులు చెప్తారు, వాళ్ళ బంధువులకి అందరికీ చెప్తారు, రిఫర్ చేస్తారు. ఇలాగ అలాగ వస్తాయి కాల్స్. ఓకేనా? దయచేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. లేదు నేను అంత మెయింటైన్ చేయలేను, యూట్యూబ్ ఛానల్ నాకు తెలియదు అంటారా, మన ఛానల్లో జాయిన్ అవ్వండి. మీ ఏరియా పేరు మెన్షన్ చేసి ఎవరు నేను రూపాయి కూడా కట్టవసరం లేదు, మన ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తే కనుక మన ఛానల్లో జాయిన్ అవ్వాలంటే కనుక మీ పేరు, మీ ఊరు, మీ ఫోన్ నెంబరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదంటే కామెంట్ సెక్షన్లో పెట్టడం ఇష్టం లేకపోతే కనుక కామెంట్ సెక్షన్లో నా మొబైల్ నెంబర్ పెడతాను, ఆ మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయండి మీ డీటెయిల్స్. ఓకేనా? నాకేమన్నా కాల్స్ వస్తే మీ ఏరియాలో ఖచ్చితంగా మీకు కాల్ చేసి చెప్తాను. మీకు వాట్సాప్ ఇవ్వడం, మీకు వాట్సాప్ చేయడం, కాల్ చేసి చెప్పడం, ఆ కస్టమర్ డీటెయిల్స్ ఇవ్వడం ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్ మనం, అర్థమైందా? ఎమ్మటే రిజల్ట్ రాదు. 1వ క్లాస్ పాస్ అవ్వడానికి కూడా 1 ఇయర్ టైం పడుతుంది, 10th class pass అవ్వడానికి కూడా 1 ఇయర్ టైం పడుతుంది. ఎమ్మటే మనం వీడియో పెట్టంగానే రారు. ఓకేనా? నాకు ఆల్రెడీ సబ్స్క్రైబర్లు 1000 ప్లస్ ఉన్నారు, ఇంకా నా ఛానల్ మానిటైజ్ అవ్వలేదు. ఓకేనా? కానీ మన వీడియోలు మాత్రం వెళ్తాయి. ఓకేనా? డే బై డే వీడియోలు డైలీ పెడతాను. మీకు ఏమైనా ఐడియాలు ఉంటే షేర్ చేయండి, ఎలాంటి వీడియో పెట్టాలో. లేదంటే మీకు వీడియో పెట్టడం రాకపోతే అన్న పలానా వీడియో నీ ఛానల్లో పెట్టు అంటారా, నా ఛానల్లో పెట్టాలంటే కనుక నాకు వాట్సాప్ చేయండి వీడియో చేసి. లేదు మీరు పెట్టుకుంటానన్నా సరే ఎలా పెట్టి మీకు అర్థం కాకపోతే కనుక చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, క్రియేటర్స్, అదే టెక్ ఛానల్ వాళ్ళు, లైక్ సాయికృష్ణ గారు ఉన్నారు, మధు రాఘన్య ఉన్నారు, వీళ్ళు చాలా బాగా చెప్తారు. మీకు ఆ డౌట్లు వస్తే వాళ్ళ ఛానల్ ఫాలో అవ్వండి. లేదు నన్ను మెయింటైన్ చేయమంటారా, మీరు మీ ఇష్టం అది. ఇంకా మీరు మీ ఛానల్ పెట్టడం రాకపోయినా చేయకపోయినా సరే నన్ను అడగండి, నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టడం వచ్చు, ఎలా పెట్టాలి ఏంటని చెప్పి గైడెన్స్ ఇస్తాను ఖచ్చితంగా. నాకు ఫోన్ చేయండి, ఒక్క ఫోన్ కాల్ చేయండి, నేను కంప్లీట్గా మీకు యూట్యూబ్ గురించి ఛానల్ పెట్టేదాని గురించి చెప్తాను. మనం మన కస్టమర్లని మనమే సంపాదించుకుందాం, వేరే ఆన్లైన్ ప్లాట్ఫామ్ జోలికి వెళ్ళొద్దు, వాళ్ళని ఆస్తిపరులు చేయొద్దు.
అర్థమైందా? ఆస్తి పరులు మనమే అవుతాం, మనమే సంపాదించుకుందాం, మన డబ్బులు మనమే సంపాదించుకుందాం. మనకు వచ్చే దాంట్లో కమిషన్ ఎవరికి ఇవ్వద్దు. మీ ఏరియాలో మీరే యాజ్ ఎలక్ట్రీషియన్గా, ఒక టెక్నీషియన్గా మీ ఏరియాలో వరకు మీరే చేయాలి, వేరే వాళ్ళ ద్వారా రావద్దు. డైరెక్ట్ కస్టమర్ మీకే కాంటాక్ట్ అవ్వాలంటే యూట్యూబ్ ఛానల్ వెంటనే స్టార్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోమాకండి. ఓకేనా? ఈ కంటెంట్ నచ్చితే మీ కామెంట్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పర్లేదండి, మీకు ఏమనిపిస్తే అది రాయండి, నేను రెస్పాండ్ అవుతాను. ఓకేనా? ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా అనిపిస్తే, ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఇంకేమైనా సరిదిద్దాలంటే చెప్పండి. ఇంకా కంటిన్యూగా డైలీ వీడియో చేయాలి. ఓకేనా? మీ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలి. Thank you, thank you so much. జై హింద్.